సో ఇక్కడ నుంచి మనం చూసుకుంటే రైతు బజార్లో కందిపప్పు అమ్మకం.
నిన్న నీకు ఇచ్చింది.
లాక్
రైతు బజార్లో కందిపప్పు అయితే అమ్మబోతున్నారు.
అత్తయ్య వేరే గిన్నెలో వేసి
కందిపప్పు 160 రూపాయలకి అమ్మబోతున్నారు. వర్తకులతో చర్చించిన మంత్రి నాదెండ్ల మనోహర్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కందిపప్పు 160 రూపాయలకి రైతు బజార్లో అమ్మకం. రాష్ట్రంలోని అన్ని రైతు బజార్లో కందిపప్పు కిలో 160 చొప్పున విక్రయించనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
ఇదేనా?
ఆయన విజయవాడలో పౌర సరఫరాల శాఖ కమిషనరేట్లో టోకు వర్తకులు, రైస్ మిల్లర్లు, సరఫరాదారులతో నిత్యావసర ధరల పెరుగుదలపై సమావేశం నిర్వహించారు.
ఇది చూపించాలంటాను, చూపించుకుంటే ఏం
ఈ సందర్భంగా రైతు బజార్ల ద్వారా తక్కువ ధరకే కందిపప్పు, బియ్యం పంపిణీ చేయడంపై చర్చించారు. ఈ నెల 11 నుంచి అన్ని రైతు బజార్ల్లోనూ కూడా నిర్ణయించిన రేట్ల ప్రకారమే సరుకులు విక్రయించేందుకు వర్తకులు అంగీకరించారు.
నాకు 10 రూపాయలు ఇవ్వలేదు.
సమావేశంలో పౌర సరఫరాల శాఖ కమిషనర్ సిద్ధార్థ్ జైన్, ఎండి వీరపాండ్యన్ కూడా అయితే పాల్గొన్నారన్నమాట.
ఏ అడిగితే ఈరోజు అంట.
ఇక్కడ మీరు చూడొచ్చు, కందిపప్పు అనేది బహిరంగ మార్కెట్లో 181 రూపాయలు ఉంది. రైతు బజార్లో 160 రూపాయలకి ఇస్తారు. ఇక బియ్యం, స్టీమ్ చేసిన బియ్యం ఏమో బయట 55 రూపాయలు ఉంటే అవి 49 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ మామూలు బియ్యం చూసుకుంటే 52 రూపాయలు చిల్లర ఉంటే అవి 48 రూపాయలకి అయితే ఇస్తారన్నమాట. సో ఈ విధంగా రైతు బజార్లో బియ్యము, కందిపప్పు తక్కువ ధరకైతే అమ్మాలని చెప్పి డిసైడ్ అవ్వడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.